మొన్న పోతే కూడా సార్ ఏమరా వచ్చినావు, బండి దొరికినప్పుడు సార్ అంటున్నారు. సార్ ఒక దొంగని పట్టించాను నేను ఆల్రెడీగా, పడుతూ నాకు రెస్పాన్స్ ఇవ్వడం వాళ్ళు.
నాకు న్యాయం కావాలా, మీరు ఏం చేస్తారో నాకు బండి కావాలా, లేదంటే ఇంకా నువ్వు ఇప్పియకపోతే నేను చేను కాడ గీను కాడ సస్తే కూడా నీ మీదనే బాధ్యత ఎస్ఐ సార్.
ఫిర్యాదుదారులతో అసభ్య పదజాలంతో మాట్లాడుతున్న రాజోలు ఎస్ఐ.
నీ ముందర నీ పంచాయతీకి 2 సార్లు తిన్నానా తినలేదా తెలుసా నీకు ఆ విషయం? నీకు కూడా తెలుసా ఆ విషయం?
నాకేం తెలియదు సార్.
ఆశీర్వాదం న్యూసెన్స్ కాలేదనుకుంటున్నాను.
అది వాళ్ళు దొరికొచ్చింది కదా సార్, నేను దొరికొచ్చాను సార్.
మనస్తాపంతో మేము ఆత్మహత్య చేసుకుంటే దానికి కారణం రాజోలు ఎస్ఐ.
నాకు న్యాయం కావాలా, మీరు ఏం చేస్తారో నాకు బండి కావాలా, లేదంటే ఇంకా నువ్వు ఇప్పియకపోతే నేను చేను కాడ గీను కాడ సస్తే కూడా నీ మీదనే బాధ్యత ఎస్ఐ సార్.
వికలాంగుడు అని కూడా కనికరం చూపడం లేదు. అక్రమ ఇసుకాసురులకు అండగా నిలుస్తూ అక్రమ ఇసుక మాఫియా ప్రోత్సహిస్తున్న ఎస్ఐ.
నిజాముద్దీన్ సార్, నా తండ్రి పేరు కరీం సార్ సార్. నా బండి పోయింది సార్, నేను వికలాంగం సార్, నాకు చేయి పోయింది సార్, ఇంతవరకు చేయలేదు సార్, యాక్సిడెంట్ అయింది సార్. నేను బండి ఉంటేనే బతుకు సార్, బతకలేను సార్.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా?
జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాజోలి గ్రామంలో గత కొన్ని నెలలుగా వరుసగా దొంగతనాలు జరుగుతున్న దొంగలను పట్టుకుని వాహనాలు రికవరీ చేయాల్సిన రాజోలి ఎస్ఐ స్పందించడం లేదని, తమకు న్యాయం చేయడం లేదని బాధితులు సర్కిల్ ఇన్స్పెక్టర్ని, జిల్లా ఎస్పీని కలిశామన్నారు. దొంగతనం జరిగిన తమ వాహనాల కోసం పోలీస్ స్టేషన్కు వెళ్తే రాజోలి ఎస్ఐ జగదీశ్వర్ అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారని, తమకు కనీస గౌరవం ఇవ్వడం లేదని, ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనోవేదనతో ఆత్మహత్య చేసుకుంటే మా చావుకి రాజోలి ఎస్ఐ కారణమవుతారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని, పోగొట్టుకున్న వాహనాలను రికవరీ చేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇసుక నిల్వలను ఏర్పాటు చేస్తే 40 ట్రాక్టర్లను ఇసుకను మైనింగ్ అధికారులు సీజ్ చేశారు. పోలీస్ స్టేషన్ కు 500 మీటర్ల దూరంలో ఎన్నిసార్లు అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసినా అక్రమ ఇసుక వాహనాలు విచ్చలవిడిగా వెళ్తున్నా కూడా ఎస్ఐ స్పందించడం లేదని, అక్రమ ఇసుక బకాసురులకు అండగా రాజోలి ఎస్ఐ ఉండటం వల్లే రోజు రోజుకి ఇసుక మాఫియా వారు రెచ్చిపోతున్నారని గ్రామ ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి విచారణ జరపాలని ప్రజలు కోరుతున్నారు.
నీ ముందర నీ పంచాయతీకి 2 సార్లు తిన్నానా తినలేదా తెలుసా నీకు ఆ విషయం? నీకు కూడా తెలుసా ఆ విషయం?
నాకేం తెలియదు సార్.
ఆశీర్వాదం న్యూసెన్స్ కాలేదనుకుంటున్నాను.
అది వాళ్ళు దొరికొచ్చింది కదా సార్, నేను దొరికొచ్చాను సార్.
అవును, ఎప్పుడు వాళ్ళకి న్యాయం జరుగుతుంది? మీరు అందులో ఇన్వాల్వ్ అయితే మిమ్మల్ని గెట్ అవుట్ అని అందాం అనుకుంటే అనుభూతి కావట్లేదు.
సార్ అర్థమైంది సార్.
అర్థమవుతుందా? అసలు వీళ్ళ దాంట్లో మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా వీళ్ళ దాంట్లో కూడా
అవును సార్.
ఇప్పుడు నేను ఫ్రీగా మాట్లాడనీకుండా చేసేదే మీరు.
అరే బాబు, నువ్వు టార్చర్ పెట్టాకరా నాయన, మా బాధలు మాకు మస్తుగా ఉన్నాయిరా బాబు.
సార్ అవును సార్, నాకు కూడా బాధ ఉంది సార్. నా బాధ ఒకసారి చూడండి సార్ మీరు.
అంటే నేను ఎంక్వైరీ చేసేంత టైం కూడా నాకు ఉండాలి కదరా నాయన.
సార్. అవును సార్, అవును సార్.
ఏమో సార్, ఎంతవరకు తెలియదు.
వానికి భాస్కర్కి ఒక మాట చెప్పిన.
ఉం.
ఏం చెప్పినా అంటే ఏదో సరే వాడు ఏదో సెకండ్ హ్యాండ్ బైక్ అని ఏదైనా కొనిచ్చేటట్టు ప్లాన్ చేసి అని చెప్పినా. ఏం చెప్పినా అంటే ఏదో సరే వాడు ఏదో సెకండ్ హ్యాండ్ బైక్ అని ఏదైనా కొనిచ్చేటట్టు ప్లాన్ చేసి అని చెప్పినా. ఏం చెప్పినా అంటే ఏదో సరే వాడు ఏదో సెకండ్ హ్యాండ్ బైక్ అని ఏదైనా కొనిచ్చేటట్టు ప్లాన్ చేసి అని చెప్పినా. భాష ఇట్లా చెప్తున్నాడు సార్ అదే అనేసి. ఏదైనా క్లూ దొరకాలి కదా, అదే నేను చెప్పేది అంతే, వేరేదేం లేదు. కానీ సరే నువ్వు వెళ్ళలే, కొంచెం నేను మీతో మాట్లాడదాం.
చెప్తాను సార్, భాస్కర్ పిలిచి సార్.
నేను మీ జర్నలిస్ట్ నాగేశ్వరరెడ్డి. జోగులాంబ గద్వాల్ జిల్లా మండల కేంద్రమైనటువంటి రాజోలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పటి వరకు బైకులు మిస్ అవుతూనే ఉన్నాయి. దాదాపుగా 8 నెలల కాలంలో 10 బైకుల వరకు మిస్ అయినా కూడా ఇప్పటి వరకు స్థానిక ఎస్ఐ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఇక్కడ ఉన్నటువంటి నలుగురు బాధితులు రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు వీళ్ళవి. ప్రతిరోజు నిత్యం ఏదో ఒక పని చేసుకొని కూలీ నాలి చేసుకొని జీవనోపాధి వస్తేనే ఒక పూట తిని ఒక పూట పస్తులుంటూ జీవిస్తున్నటువంటి వీరు బైకులు పోయి ఎంతో ఇబ్బందికి గురవుతున్నామని రాజోలి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎస్ఐ గారు వీరి మీద చొరవ చూపడం లేదని, వీళ్ళ బైకులు దొరికినప్పుడు ఇస్తాం అని పోలీస్ స్టేషన్కి వస్తున్నట్లు వీరి మీద ఏరా పోరా ఒరే వీరు స్టేషన్కి రావద్దండి తంతాను చేస్తానని దుర్భాషలు ఆడుతూ వీళ్ళను బైకులు ఇప్పించకుండా అగౌరవపరుస్తున్నారని, ప్రజల పన్నుల చేత జీతాలు తీసుకుంటున్నటువంటి ప్రజల కోసం ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ మాట్లాడవలసినటువంటి మాటలు ఇవేనా? పోలీస్ స్టేషన్కి వచ్చే ఫిర్యాదుల పట్ల ఫిర్యాదుదారుల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం ఎంత వరకు కరెక్ట్? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? పోలీస్ వ్యవస్థ అంటే ప్రజల్లో గౌరవం పెంచాలి తప్ప రోజు రోజుకి ఇటువంటి ఎస్ఐల వల్ల పోలీస్ వ్యవస్థ మీద గౌరవం పోతుందని అయితే బాధితులు మన దగ్గరికి అయితే రావడం జరిగింది. మరి ముఖ్యంగా వీళ్ళు కోరుతున్నది ఒకటే, ఎస్ఐ ఎన్ని తిట్టినా ఏం చేసినా మేము భరిస్తూ ఉన్నాం, ఎస్పీ దగ్గరికి వెళ్ళాం, సిఐ దగ్గరికి వెళ్ళాం, అంతా చుట్టూ తిరిగి తిరిగి మేము అలసిపోతున్నాం. ఇప్పటికైనా కూడా ఎస్ఐ గారు చొరవ తీసుకొని మా బైకులు మాకు ఇప్పించాలని అయితే కోరుతున్నారు. ఈ సందర్భంగా మేము ఎస్ఐ గారిని అదేవిధంగా జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నది ఒకటే, దయచేసి స్టేషన్కి వచ్చే బాధితుల పట్ల అమర్యాదగా ప్రవర్తించకుండా వీళ్ళ బైకులు వీళ్లకు త్వరగా రికవరీ చేసి ఇవ్వాలని కోరుతున్నాం. మరి వీళ్లకు పోలీస్ స్టేషన్లో ఏ విధమైనటువంటి అగౌరవం దక్కింది? పోలీస్ స్టేషన్కి వచ్చే బాధితుల పట్ల ఎస్ఐ ఏ విధంగా మర్యాద లేకుండా మాట్లాడుతున్నాడు అనేది వీళ్ళ మాటల్లోనే విందాం.
నా పేరు ఎస్ మహబూబ్ బాషా, మా నాన్న రాజుల గ్రామం. నాకు ఇంతవరకే బండి పోయి 6 నెలలు అయింది. గడుతున్నా నాకు అసలు బైక్ ఇవ్వడం లేదు ఎస్ఐ గారు. అసలు నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఆ బైక్ వల్ల నేను చాలా పని చేసుకుని బతికేవాడిని. ఇంతగా నాకు ఎస్ఐ గారు సార్ని పోయి సార్ని కలిసాను. ఎస్ఐ గారిని సార్ రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఒక దొంగను పట్టించాను నేను ఆల్రెడీగా. అసలు నాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. వాడిని పిలిపించి మరడచ్చు కదా అన్న, దానివల్ల అసలు నాకు ఇవ్వడం లేదు. వాళ్ళ కొడుకు తండ్రి ఇద్దరు స్కూల్లో ఇంటి ముందరే పెట్టాను, ఎక్కడ కూడా పెట్టలేను నేను. నాకు వాళ్ళ మీదనే అనుమానం ఉంది. నాకు వాళ్ళ మీదనే చర్య తీసుకోమని మన ఎస్పీ సార్ గారికి పోయించాను. సార్ కూడా మన రికవర్ చేయండి అని సార్ అన్నారు. మన సిఐ సార్ గారి దగ్గర పోయించినాను. సార్ కూడా రికవర్ చేయండి, సార్ రెస్పాన్స్ మాకు ఇవ్వడం లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది అన్న. మాకు ఎట్లా దయచేసి మా బండి మాకు ఇప్పగలని మేము కోరుతున్నాం అన్న. నాకు ఫోన్ చేసిందే నేను స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్తే నాకు ఏమి సార్ సార్కి ఫోన్ చేస్తామని అన్నారు. నాకు బండి రికవర్ చేయలేదు సార్, ఎట్లా నేను ఎస్ఐ గారిని అడిగాను. అరే బండి దొరికినప్పుడు ఇస్తారా భయ్, నా చేతిలో ఉంది అని అంటున్నారు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్నిసార్లు అడిగినా అదే రెస్పాన్స్ ఇస్తున్నారు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నాకు దయచేసి మొన్న పోతే కూడా సార్ ఏమరా వచ్చినావు బండి దొరికినప్పుడు సార్ అంటున్నారు పోలీస్ స్టేషన్. నాకు ఏమనంటే అదే మాట అంటున్నారు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నాకు బండి అంటే నాకు జీవనాధారం లేదు. నాకు దానివల్ల నేను బతుకుతున్నాను. నాకు అదే స్టేషన్కి వెళ్తే మాకు మర్యాద ఇచ్చేది ఇదేనా చూడక ఏంటికి వచ్చినావని అంటున్నారు సార్. ఇదే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నా బండి పట్టుకుపోయి నా బాధలో ఉండి నేను అంటుంటే సార్ మాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. నా బండి నాకు రికవర్ చేయాలా, నేను దొంగ పడిచిన కాబట్టి ఆ దొంగని నువ్వు విచారణ చేసి నా బండి నాకు ఇప్పగలని నేను కోరుతున్నాను. నా బండి నాకు దొరకకపోతే నేను మనస్తాపానికి గురైనాను. నేను ఏమైనా చేసుకుని బతికితే ఎస్ఐ మీదనే మొత్తంగా నాకేం నాకు అది చెప్తున్నా సార్. నాకు దయచేసి నా బండి నాకు ఇప్పగలని కోరుతున్నాను ఎస్ఐ గారు.
నా పేరు నాగరాజు. నా అల్లుడు వచ్చేసి రంగమూల లక్ష్మణు, మక్తల్ తాలూకా. అయితే జాతరకని వచ్చింటే బండి ఇంటి ముందర పార్క్ చేసింటే బండి తీసుకుపోయినారు. తెల్లారి తిరిగి చూసుకుంటే బండి లేదు. నెక్స్ట్ మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇస్తే చూస్తాం బాబు, పట్టుకుంటాము, చూస్తాము అని చెప్పనని అన్నారు ఎస్ఐ గారు. అయితే 3-4 రోజులు తిరిగినాము. నెక్స్ట్ కర్నూలు కూడా పోయి వచ్చినాము సీసీ కెమెరాలు దాని గురించి. పోయేసి వస్తే కూడా అక్కడ కూడా ఎక్కడ రెస్పాన్స్ లేదు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి సార్ దగ్గరికి వెళ్తే, ఎస్ఐ దగ్గరికి వెళ్తే చూస్తాము, మేము పట్టుకుంటాము, మేము బండి దొరికిన తర్వాత నీకు ఫోన్ చేస్తాము, అంతవరకు ఇంకా ఏం రావాల్సిన అవసరం లేదు అని అన్నాడు. మరి ఇంతవరకు చాలా వరకు లేదు. మొన్న నేను సిఐ సార్ దగ్గరికి కూడా వెళ్ళాను. వెళ్తే సరే సార్కు పోయి మళ్ళీ మీరు పోయి ఒకసారి పోయి మళ్ళీ కలవండి అని అన్నాడు. కలిస్తే సార్ ఏమో లేడని చెప్పనని చెప్తే నేను నిలబడిపోయినాను. కొంచెం దయచేసి మా బండి కొంచెం చాలా ఇది సార్ అది, ఎందుకనంటే రాజోలి గ్రామానికే చెడ్డ పేరు అది.
బండి పోయింది అని అంటే ఒక అల్లుడు అని చెప్పానంటే అక్కడ గ్రామాలలో ఎక్కడ పెట్టినా కూడా లాకులు పెట్టి దానికే లాకు పెట్టినా కూడా వాళ్ళ గ్రామాలలో చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒకటి కూడా ఇది మిస్సింగ్ అయ్యే ప్రసక్తే లేదు. అక్కడ చాలా వరకు మంచిగా ఉంది ఆ ఏరియాలోన, మక్తల్ తాలూకాలోన. మరి ఇక్కడ ఎందుకో ఇట్లా అవుతుందో అర్థం కావట్లేదు. దీని గురించి చాలా వరకు ఇది చేసి దయచేసి మా బండి కొంచెం తెచ్చి ఇవ్వగలరని చెప్పనని కోరుతున్నాము సార్. దయచేసి ఎస్ఐ గారు మా బండి తొందరగా తెచ్చిచ్చే మార్గం చేయండి సార్. చాలా వరకు ఇప్పటికే ఆలస్యమైంది. అక్కడ నుండి ఫోన్ వస్తుంది మా అల్లుని గారి దగ్గర నుండి, అక్కడ ఏమైనా అవుతుందా కాదా, లేకుంటే ఇక్కడ మేము ఇది చేయాలా, మా మహబూబ్నగర్ ఎస్పీకి రిక్వెస్ట్ చేయాలా అని చెప్పనని అన్నారు సార్. కొంచెం తొందరగా మాకు బండి ఇచ్చే మార్గం చేయండి సార్ ఎక్కడైనా ఉంటే.
సార్ నా పేరు కొండలన్న, మా నాయన పేరు బదారన్న. సార్ నేను తిమ్మిల్ల రోడ్డు పెట్టింటి, తిమ్మిల్ల రోడ్డు పెట్టింటి, తిమ్మిల్ల ఆయన ఒకటే, ఇంకా గార్లపాట ఆయన ఒకటే పెట్టింటి. పెట్టినాక చేను కాడ వేసుకపోయినారు. నేను బుధారము 5 గంటలకు పోయినా, 5 గంటలకు పోయి పెట్టినాను. 6 గంటలకు వచ్చి చూస్తే బండి లేదు, బండి లేదు. బండి లేకుంటే ఏం సార్ అని స్టేషన్కి పోయినా, స్టేషన్ కాడ రిపోర్ట్ ఇచ్చిన, వాళ్ళే రాసుకోవడం. రాసుకున్నాక ఇంకా సరేలే అని మళ్ళీ తిరిగితే ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ వచ్చింది అని ఊకైతే మన గద్దాలకు పోయినా, గద్దాలకు పోయినాక మళ్ళీ శాంతినారం పోయినా, శాంతినారం పోయి శాంతినారం కాడ నేను వచ్చి కానీ రిపోర్ట్ పంపించినారు. పంపించినాక ఇద్దరు పోలీసులు వచ్చినారు. ఇద్దరు పోలీసులు మేడం వద్ద పోయి రాపిచ్చిన దరఖాస్తు రాపిచ్చినాక మళ్ళీ చేను కాడ ఏడబెట్టి లేదు. మళ్ళీ ఇద్దరు పోలీసులు వచ్చినారు. ఇద్దరు పోలీసులు వచ్చినాక తలం చూపించుకొచ్చిన పెట్టిన కాడ ఇంకా రాసుకున్నారు. సార్ నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం కావాలి. మీరు ఏం చేస్తారో నాకు బండి కావాలి. లేదంటే ఇంకా నువ్వు ఇప్పియకపోతే నేను చేను కాడ గీను కాడ చస్తే కూడా నీ మీదనే బాధ్యత. ఏ సార్ సార్ 8 ఏళ్ళు అవుతుంది. 8 ఏళ్ళ కానుంటి పట్టించుకుంటలేరు. 8 ఏళ్ళ కానుంటి పట్టించుకుంటలేరు. ఇంకా నేను అన్నీ తిరిగి తిరిగి ఊకైనా తిరిగి నీ వద్దకొస్తే నువ్వు సెక చూపవు. నా బండి పోయింది కాబట్టి నాకు న్యాయం చేయాల. న్యాయం చేసినాక నువ్వు ఎందుకు వచ్చినావు ఎందుకు లేదంటావు, నువ్వు సెక చూపవు. నా బండి పోయింది కాబట్టి నాకు న్యాయం చేయాల. న్యాయం చేసినాక నువ్వు ఎందుకు వచ్చినావు ఎందుకు లేదంటావు. ఆ వల్ల రూల్స్ నువ్వు అడగాల్సిన అక్కర్నా సార్, మాకు బుడికొచ్చి ఇవ్వాల.
నమస్తే సార్, నేను నిజాముద్దీన్ సార్. నా తండ్రి పేరు కరీం సార్. సార్ నా బండి పోయింది సార్, నేను వికలాంగం సార్, నాకు చేయి పోయింది సార్. ఇంతవరకు చేయలేదు సార్, యాక్సిడెంట్ అయింది సార్. నేను బండి ఉంటేనే బతుకు సార్, బతకలేను సార్. నాకు నా బండి నాకు ఇప్పించండి సార్. నేను వికలాంగం సార్, నేను చేయలేను సార్. నేను నా బండి పోయింది సార్, నేను పోలీస్ స్టేషన్ కూడా అని పట్టించుకుంటారు సార్ ఎస్ఐ సార్. నేను ఎట్లా బతకాలి సార్, మీరే చెప్పండి.